ఓం నమః శివాయ. శ్రీ విష్ణు రూపాయ నమః. మనం చాలా వరకు కొన్ని కొన్ని పుణ్యక్షేత్రాలకు వెళ్తూ ఉంటాం, అలాగే కొన్ని గుడులకి వెళ్తూ ఉంటాం. ప్రతి gudi పుణ్యక్షేత్రమే ఆలయం అంటే అది ఏదైనా కావచ్చు. చాలామంది ఏం చేస్తూ ఉంటారంటే, గుడికి వెళ్తూ ఉన్నాం కదా, అంత దూరం ఎక్కడ నడుస్తాం, gudi దాకా చెప్పులు వేసుకొని వెళ్ళి ఆ చెప్ gudi లోపల స్టోన్స్ అవి ఎక్కువగా ఉంటాయి, కాళ్ళు కలుతాయని సాక్సులు వేసుకొని వెళ్తూ ఉంటారు gudi లోపలికి కూడా. ఎప్పుడూ కూడా మీరు గుడికి వీలున్నంత వరకు గుడికి వెళ్ళేటప్పుడు పాదరక్షకులు ధరించి వెళ్ళడం అంత శ్రేయస్కరం కాదు. ఒకవేళ గుడికి వెళ్ళినా చెప్పులు తీసేసి లోపలికి వెళ్ళగానే కాళ్ళు కడుక్కొని తిరగాలి, అది ధర్మం. కొంతమంది సాక్సులు వేసుకొని లోపలికి వెళ్తూ ఉంటారు. ఎప్పుడు కూడా gudi లోపల కొంతమంది మహానుభావులు తిరుగుతూ ఉంటారు. గుడిలోకి వచ్చిన కొంతమంది బ్రాహ్మిన్స్ కానీ, gudi పంతులు గారు కానీ, ఆ gudi ఆలయం అర్చకర్తలు కానీ చాలామంది, కొంతమంది మహానుభావులు ఆ పుణ్యస్థలంలో తిరిగారు కాబట్టి మన అడుగులు కూడా వాళ్ళ అడుగుల్లో పడినప్పుడు, ఆ భూమి మీద పడినప్పుడు ఆ పాజిటివ్ ఎనర్జీ మనకు ఉంటుంది. కనుక gudi లోపలికి ఎప్పుడూ కూడా సాక్సెస్ ధరించి వెళ్ళడం అనేది అంత శ్రేయస్కరం కాదు. అలాగే మనం గుడికి వెళ్ళినప్పుడు అసలు గుడికి ఎందుకు వెళ్తాం? కాస్త మనశ్శాంతిగా ఉంటుందని, ఆ దేవుణ్ణి కాస్త దర్శనం చేసుకుంటే మనకు కొంచెం పాజిటివ్ ఎనర్జీ ఉంటుందని వెళ్తాం. మీరు గుడికి వెళ్ళినప్పుడు మీకు వీలున్న ఎన్ని ప్రదక్షిణాలనే చేయొచ్చు. ఎప్పుడూ కూడా ఒక్కో గుడికి ఒక్కో అర్థం ఉంటుంది. ధ్వజస్తంభం ఉన్న గుడికి మనం వెళ్ళినప్పుడు ఆ గుడికి ప్రదక్షిణాలు చేయకుండా ఎప్పుడూ దర్శనానికి లోపలికి వెళ్ళరాదు. అలాగే ఎప్పుడూ కూడా మనం అయితే ఒక్క ప్రదక్షిణ లేదా మూడు లేదా తొమ్మిది లేదా పన్నెండు లేదా ఇరవై ఒకటి అట్లాగా వీలున్నంత వరకు మనం కొబ్బరికాయ దేవుడికి ఇచ్చే ముందు మన చేతిలో పట్టుకొని మూడు ప్రదక్షిణాలను కనీసంలో కనీసం తిరిగి ఆ కొబ్బరికాయ తీసుకుని వెళ్ళి ఆ పంతులు గారికి ఇవ్వడానికి చూడండి. అలా మీరు గుడిలో ప్రదక్షిణాలు చేసిన తరువాత, ఆ ప్రసాదం తీసుకున్న తర్వాత మీరు దేవుణ్ణి చూసి మీ మొర ఆయన ఆలకించాలని మీరు ఆయన నమస్కారం చేసుకొని కాస్త బయటకు వచ్చిన తర్వాత మీరు ఆ gudi ఆవరణంలో కూర్చొని కాస్త భగవన్ నామస్మరణ చేసుకోవడం చాలా చాలా ఇంపార్టెంట్. నీకు నువ్వు దేవుడికి నాకు ఇది కావాలని చెప్పుకోవడం కోసం పోతావని మీరు అనుకుంటారు, కానీ కాదు. మీరు అడక్కపోయినా కూడా దేవుడు మీకు ఇస్తాడు.
అయితే మీరు ఎప్పుడైతే gudi ఆవరణలోకి వెళ్ళి దేవుణ్ణి దర్శనం చేసుకున్న తర్వాత మీరు కాస్త బయటకు వచ్చి ఆ gudi ప్రాంగణంలో కూర్చొని మీరు చేసుకునే కాస్త దీక్ష, అంటే మీ మనసులో ధ్యానం, మీ ఇష్ట దైవం కావచ్చు, ఎవరైనా కావచ్చు. నాకు శ్రీ మహావిష్ణువు అంటే ఇష్టం, నేను శివాలయంకి వెళ్తాను, అలాగని అక్కడ కూర్చొని విష్ణువుని ప్రార్థించుకోకూడదని శాస్త్రం ఏమీ చెప్పలేదు. ఒక్కో స్థానానికి ఒక్కో ప్రత్యేకత ఉంటుంది. అక్కడ కూర్చున్న శివుణ్ణి ప్రార్థించుకోవచ్చు, విష్ణువులో ఉన్న శివుని ప్రార్థించుకోవచ్చు, శివాలయంలో ఉన్న విష్ణువుని ప్రార్థించుకోవచ్చు, ఎలాంటి తప్పు లేదు. ఎవరైనా ఆ భగవంతుడే. అయితే ఏ గుడికి మీరు వెళ్ళినా కాస్త gudi ప్రాంగణంలో కూర్చొని మీ ఇష్టదైవాన్ని మనసులో స్మరించుకోండి. అప్పుడే మీరు ఆ గుడికి వెళ్ళిన పుణ్యఫలం మీ అకౌంట్లో పడుతుంది. అప్పుడే మీకు మనశ్శాంతి కలుగుతుంది, మీ మొర ఆలకిస్తాడు. అక్కడ కూర్చున్న కాసేపు ఫోన్ మాట్లాడినా ఇంకేదన్నా చేసినా అవసరమైతే మాట్లాడొచ్చు, తప్పు లేదు. అంతేకాని మనం గుడికి కేటాయించిన టయాన్ని కనీసంలో కనీసం దేవుడికి కేటాయించండి. మనం ఎంత సంపాదించినా ఎన్ని సంపాదించినా మనతో పాటు వచ్చేది ఒకటే, అది మనం చేసే పుణ్యం, దానం, కర్మ. ఇవే ఇవి మనతో పాటు వచ్చేటి. ఇక ధనము, ధాన్యము, భార్య, బిడ్డలు, ఫ్రెండ్స్, అమ్మ, నాన్న ఎవ్వరూ మనతో పాటు రారు. కేవలం మనం బ్రతికి ఉన్నప్పుడు మాత్రమే మోక్షం, పుణ్యం సంపాదించుకోవాలి. ఇది కేవలం మనిషికి మాత్రమే సాధ్యం. కనుక మీరు గుడికి వెళ్ళినప్పుడు భగవన్నామస్మరణ చేసుకోవడం మాత్రం మరవరాదు. కృష్ణార్పణ.